నమస్తే, welcome to be alert. అమ్మా నాన్నల మధ్య గొడవలు ఓ చిన్నారి ప్రాణం తీస్తే మరో పసివాణ్ణి ఆసుపత్రి పాలు చేసింది. హైదరాబాద్ శివారులో జరిగింది దారుణం. కుటుంబ కలహాలతో ఆత్మహత్య చేసుకోవాలి అనుకున్న తల్లి విషం కలిపిన పాలు తాగింది. మిగిలిన పాలను ఆకలితో ఉన్న పిల్లలిద్దరూ తాగారు. అంతే, ఆ విషం అభం శుభం తెలియని చిన్నారిని బలి తీసుకుంది.
కుటుంబ కలహాలతో ఆత్మహత్యా యత్నానికి పాల్పడ్డ ఈమె పేరు విజయలక్ష్మి, భర్త పేరు రాఘవేంద్ర. వీరికి యశ్వంత్, యశస్విని ఇద్దరు పిల్లలు. కొంతకాలంగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ప్రతి చిన్న విషయానికి గొడవ పడుతుండేవారు. కుటుంబ కలహాలు తట్టుకోలేక ప్రాణాలు తీసుకోవాలనుకుంది విజయలక్ష్మి. ఇంట్లో ఎవ్వరూ లేని సమయంలో పాలల్లో విషం కలుపుకుని తాగి వంటగదిలోకి వెళ్లి స్పృహ తప్పి పడిపోయింది. అప్పటికే గ్లాసులో విషం కలిసిన పాలు కొన్ని మిగిలే ఉన్నాయి. అవి పాలు కాదు, విషమని ఆ పిల్లలకు తెలియదు. ఆకలేసిందో ఏమో పిల్లలిద్దరూ పాలు తాగేశారు. అపస్మారక స్థితిలో పడి ఉన్న ముగ్గురిని ఆసుపత్రికి తరలించారు బంధువులు. చికిత్స పొందుతూ యశస్విని చనిపోయింది. యశ్వంత్ పరిస్థితి విషమంగా ఉంది. విజయలక్ష్మి ప్రాణాలతో బయటపడింది. కుటుంబ కలహాల కారణంగానే చావాలి అనుకున్నానని చెబుతోంది విజయలక్ష్మి. కుటుంబ కలహాలు చిన్నారి ప్రాణం తీయడం విషాదాన్ని నింపింది. ఈ ఘటనకు కారణమైన విజయలక్ష్మిపై మండిపడుతున్నారు స్థానికులు.
గ్లాస్ సెల్ఫ్లో పెట్టి కిచెన్లోకి పోయినా. ఆ పిల్లలు పాలనుకొని తాగిరిద్దరు. నేను అది చూసి మా ఆయనకు ఫోన్ చేసిన. మా ఆయన వచ్చి హాస్పిటల్ తీసుకోపోయి. కడుపు నొప్పి విపరీతంగా వచ్చి ఇంట్లో ఎవ్వరు లేరు. నాకు ఓపిక లేకుండా ఎంగి తెచ్చుకొని తాగేసిన.
అప్పుడు మీ ఇంట్లో ఎవరు లేరా?
ఎవ్వరు లేకుండా
మందు మీ ఇంట్లో ఎప్పుడు ఉంటుంది అట్లా?
తెచ్చుకుని ఉంటే నేనే చచ్చిపోదామని నేనే తెచ్చుకున్నా, ఆ బాధ భరించలేక.
విజయలక్ష్మి కుటుంబంలో విషాదాన్ని నింపిన ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు అసలు ఏం జరిగిందన్న దానిపై లోతుగా దర్యాప్తు చేస్తున్నారు.
యశస్విని, యశ్వంత్ 4 సంవత్సరాల పిల్లలు కూడా ఇటు బాదం పాలను తాగి వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ నీలోఫర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారు. తల్లికి ఇప్పుడు క్షేమనే ఉంది, ఆమె తల్లి డిశ్చార్జ్ అయింది. ఆ ఇద్దరు పిల్లల్లో పెద్ద పాప యశస్విని అమ్మాయి ఈరోజు మార్నింగ్ చనిపోయినట్టు మాకు మెసేజ్ వచ్చింది. దాని మీద తల్లి తండ్రి ఎంతమంది పాయిజన్ తీసుకున్నామో వాళ్ళందరూ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఆత్మహత్య చేసుకోవాలనుకున్న విజయలక్ష్మి ప్రాణాలతో బయటపడగా ఈ ఘటనలో కూతురు చనిపోయింది. తల్లిదండ్రుల మధ్య గొడవలేమో కానీ చివరకు ఆ కలహాలు అభంశుభం తెలియని చిన్నారిని బలి తీసుకోవడం విషాదాన్ని నింపాయి.